హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయనందన్ మనసులో, జాను ఇక నువ్వు నా సొంతమైపోయావు, నీ మెడలో నేను తాళి కట్టాను, నీ గురించి బాగా తెలుసు, కానీ నాకెందుకో నీ మీద డౌట్ వస్తుంది. నేను లేనప్పుడే విశ్వాతో టచ్ చేసి మాట్లాడుతున్నావు, అలాంటిది నేను లేనప్పుడు విశ్వాను లవ్ చేసిందా? తెలుసుకుంటేనే కదా నాకు మనశ్శాంతి అనుకుంటూ ఇక జయనందన్ జానును అడగబోతుండగా, వద్దులే ఇప్పుడు వద్దు, ఇంటికి వెళ్ళాక తర్వాత అడుగుతాను, ఇప్పుడు అడిగితే నా మీద నీకు నమ్మకం లేదా అని అడుగుతుంది. జాను, నీ మీదున్న మచ్చపోవాలంటే నాకు నువ్వు సరైన సమాధానం ఇస్తేనే మీద నమ్మకం కుదురుతుంది, లేకపోతే నీ వల్ల పిచ్చోన్నైపోతాను అని జయనందన్ తనలో తాను అనుకుంటుంటే ఇదంతా జాను చూసి, ఏంటి సార్ మీకు మీరే మాట్లాడుకుంటున్నారు? ఏం లేదు జాను, ఇంటికి వెళ్ళాక నీతో మాట్లాడాలి, పనుంది. ఏంటో ఇప్పుడే మాట్లాడండి సార్, మనిద్దరమే కదా ఉన్నది. ఇంటికి వెళ్ళాక చెప్తాను జాను అని అనేసరికి ఇక జయనందన్ ఇల్లు రాగానే, జాను నువ్వు నిజం చెప్పు, నేను నిన్ను ప్రేమించక ముందుకు నువ్వు విశ్వని లవ్ చేసావా, లేకపోతే విశ్వ నిన్ను లవ్ చేస్తున్నాడా? ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, పెళ్ళయి ఒకరోజు కాలేదు, నా మీద మీకు డౌట్ వస్తుందా? చెప్పాను కదా సార్ విశ్వ నా క్లోజ్ ఫ్రెండ్ అని, మరి నాకెందుకో అలా అనిపించట్లేదు. ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు, మీకు నా మీద డౌట్ ఉన్నప్పుడు మరి నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు సార్? నువ్వంటే ప్రాణం కాబట్టి పెళ్లి చేసుకున్నాను. నీకో విషయం చెప్పనా జాను, ఆ విశ్వగాడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీకు చెప్పలేక భయంతో లవ్ లెటర్ని నీ బుక్లో రాశాడు. ఆ లవ్ లెటర్ కాస్త నా షర్ట్లో దొరికింది. అసలు అది ఎలా వచ్చిందో కూడా నాకు తెలీదు. నిజం చెప్పు జాను, కొంప తీసి విశ్వ కాకుండా నువ్వు కూడా ప్రేమిస్తున్నావా? అంటే నా దగ్గర ఆస్తుందని తెలిసి నన్ను పెళ్లి చేసుకున్నావా? ఇది విని జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను జాను, విశ్వ పెళ్లి మండపానికి వచ్చాడు. నా గురించి నిజం చెప్దామని నీ దగ్గరికి వచ్చాడు. పాపం ఈ విషయాలన్నీ మీ అన్నయ్యకు చెప్పారు, కానీ మీ అన్నలు పట్టించుకోకుండా విశ్వాను చితక్కొట్టారు. పాపం విశ్వ ఏమో చావు బతుకుల్లో ఉన్నాడు. నిన్ను సొంతం చేసుకోవడానికి విశ్వను నీకు దూరం పెట్టాను. ఇది విని జాను కోపంతో జయనందన్ కట్టిన తాళిని విసిరేసి, అసలు మీరు ఏమనుకుంటున్నారు సార్? మీరు చెప్పే మాటలకు నేను ఏడ్చుకుంటూ ప్రతిరోజు మీ దగ్గరనే ఉంటాననుకుంటున్నారా? చూశారు కదా ఇప్పుడు ఏం చేశానో. నా మీద మీకు డౌట్ ఉన్నప్పుడు ఎందుకు పెళ్లి చేసుకున్నారు సార్? నీ సైకో బుద్ధి ఏంటో ఇప్పుడే అర్థమైంది. అందుకేనా విశ్వ నీ విషయం గురించి చెప్పడానికి వచ్చాడు. అంటే నన్ను ప్రాణానికి ప్రాణంగా విశ్వ నన్ను ప్రేమిస్తున్నాడా?
పిచ్చిదాన్ని నేను విశ్వాన్ని చేసుకోకుండా ఈ సైకోగాన్ని చేసుకున్నాను అనుకుంటూ జాను ఏడుస్తుంటే, ఏ ఏంటే నేను కట్టిన తాళిని తెంచుతావా, నీకెంత ధైర్యమే? ఏంటి సార్ మీరు చేసేవన్నీ తప్పులు కావా? ఇప్పుడు చెప్తున్నాను సార్, నీకు నేను విడాకులు ఇస్తాను అనుకుంటూ ఇక జాను వెళ్తుండగా ఇక జయనందన్ గట్టిగా నవ్వుతూ, జాను నువ్వు గనక అడుగు బయట పెట్టావంటే ఇక విశ్వాన్ని శాశ్వతంగా లేకుండా చేసేస్తా. పాపం నీ వల్ల విశ్వ ప్రాణాలు పోతాయి. వెళ్ళిపోతావా జాను? విశ్వ ప్రాణాల కోసమైనా ఈ ఇంట్లో ఉంటావా, లేకపోతే విశ్వ ప్రాణాలు పోతే పోనీ అని మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతావా? Your choice Janu. నువ్వు ఎక్కడికి వెళ్ళవని నాకు బాగా తెలుసు జాను, ఎందుకంటే ఆ విశ్వ అంటే నీకు బాగా ఇష్టం కదా. ఇలా జయనందన్ అంటుంటే ఇంతలో జాను పిలిచి, ఏంటి సార్ ఏం ఆలోచిస్తున్నారు? అంటే ఇప్పుడంతా నేను కలగన్నానా? అమ్మో, ఇప్పుడు గనక జానుతో ఇలా మాట్లాడినంటే ఇక నాకు విడాకులు ఇచ్చేస్తుంది. నా మాటలతో నా జానును గ్రిప్లో పెట్టుకుంటాను. ఇటు ఏమో విశ్వ బాధపడుతూ జానును కలవరిస్తుంటే ఇదంతా త్రివేణి చూసి, ఏంట్రా జానును అని కలవరిస్తున్నావు, అసలు ఏమైందిరా, ఈ గాయాలేంటిరా, అసలు ఎవరు కొట్టారా నిన్ను? ఇక విశ్వ బాధతో వాళ్ళ అమ్మని హక్ చేసుకొని, అమ్మా నాకు చావాలనుంది, నాకు జాను కావాలమ్మా, జై సార్ మంచివాడు కాదమ్మా, పెద్ద రాక్షసుడు, జానును ఏం చేస్తాడేమోనని బాధగా ఉందమ్మా. రే నాన్న ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, నువ్వు చెప్పేవి నాకు ఏం అర్థం కావట్లేదురా. అమ్మా నీకు విషయం చెప్పనా, జానుకు పెళ్ళైపోయింది. ఇది విని త్రివేణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, జానుకు పెళ్ళైపోయిందా, మరి నీ లవ్ విషయం చెప్పేశావారా? లేదమ్మా చెప్పేయలేదు, చెప్దామనుకునేసరికి నన్ను రౌడీలు కొట్టేసి బయటికి గెంటేశారమ్మా, ఇక జాను పెళ్ళైపోయిందమ్మా. రే నాన్న జాను గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి. లేదమ్మా నాకు జానుయే కావాలి, జానుని తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను. నాన్న విశ్వ అంటే జాను కన్నా మేము ముఖ్యమైన వాళ్ళం కాదా? ఈ తల్లిదండ్రులు వద్దారా విశ్వ? నీ గురించి మేము బ్రతుకుతున్నది, కాస్త మా గురించైనా ఆలోచించరా. చూసావా జాను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉంది, కానీ నువ్వేమో జాను గురించి తలవరిస్తున్నావు. నా మాట విని జానును మర్చిపోరా. ఇదంతా విజయేంద్ర విని కోపంతో, రే విశ్వ ఏం మాట్లాడుతున్నావురా, పెళ్ళైన అమ్మాయిని ఎలా పట్టుకుంటావురా? బుద్ధుండి మాట్లాడుతున్నావా, బుద్ధి లేక మాట్లాడుతున్నావా? ఇప్పుడు కనుక నువ్వు జాను అని కలవరించావనుకో, నీ కళ్ళ ముంగట్నే మీ అమ్మ నాన్నలు చేస్తాం, అర్థమైందా? నా గురించి తెలుసు కదా, నేను మాట అంటే మాటే, నేను మాట మీద నిలబడతానని నీకు బాగా తెలుసు కదా విశ్వ.
అని అనేసరికి ఇక విశ్వ కూడా మౌనంగా ఉండిపోతాడు. ఇటు ఏమో లక్ష్మి సంతోషంతో, ఇక నా జాను అత్తగారింట్లో చాలా సంతోషంగా ఉంటుంది, నా అల్లుడు జానును ఎంత బాగా చూసుకుంటాడో అని అంటుంటే ఇక వెంటనే వాణి, అవునత్తమ్మా నువ్వు చెప్పేది కూడా నిజమే, జయనందన్ గారు జానును ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, ఎన్ని కోట్లాస్తుందో. అత్తయ్య నీకు విషయం చెప్పనా, ఇంట్లో ఒకరు ఉంటారు కదా, ఆస్తి చాలా బాగా నాకే ఉంటుంది, ఇంకెవ్వరికీ ఉండదు, చూసావా నీ చీ నా చీర ఇరవై వేలు పెట్టి కొన్నాను అని బిల్డప్గా మాట్లాడతారు. ఇప్పుడు జాను ఏమో ఇంకా ఎక్కువ రేట్లో కొంటుంది, ఇక కట్టుకొని కూడా వస్తుంది. పాపం కీర్తన ఇమేజ్ ఏమైపోతుందో ఏమో, ఇన్ని రోజులు ఎక్కువ ధరగల చీరలు నేనే కట్టానని కీర్తన ఏమో పొంగిపోయేది. పాపం ఇప్పుడు జాను కూడా కట్టుకొని వస్తుంది. పాపం ఓర్వలేక కళ్ళమంట తనతో ఎలా ఉంటుందో ఏమో అత్తయ్య. ఏంటమ్మా వాణి ఏం మాట్లాడుతున్నావు, అలా మాట్లాడకూడదమ్మా, ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు కడతారమ్మా. మంచి మనసు ఉండాలి, మంచి గుణం ఉండాలి, ఇతరులకు సహాయం చేసే గుణం ఉండాలి. ఆ గుణం ఉన్నప్పుడు కట్టుబొట్టు కూడా అందంగా ఉంటుంది, అందంగా కనిపిస్తుందమ్మా. చీరలకు ధరలు పెట్టినంత మాత్రాన ఏమొస్తుందమ్మా, అదే కాస్త డబ్బుల్ని పేదవాళ్ళకు పంచండి, చాలా సంతోషపడిపోతారు అని వానికి చెప్తుంటే ఇదంతా కీర్తన విని తట్టుకోలేక తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.